అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు ఉగ్రవాద దినపత్రికలు ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఏ విధంగా విషం చిమ్ముతా ఉన్నాయో, ఓ పక్క దేశమంతా యుద్ధ వాతావరణం నెలకొనుంటే ఈ ఎల్లో పత్రికలు నడిపేటటువంటి వాళ్ళు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా పట్టి పీడించాలి, ఏ విధంగా దోచుకోవాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఆ రెండు దినపత్రికలు పనిచేస్తా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద విషం చిమ్మేటటువంటి ప్రయత్నం ప్రతిరోజు కొనసాగిస్తానే ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో అమరుడైనటువంటి ఇరవై మూడేళ్ల మురళీ నాయక్ ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ కుటుంబ సభ్యులకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని చెప్పి, వీరోచిత మరణం పొందినటువంటి మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం కూడా అన్ని విధాల ఆర్థిక సాయం అందించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వార్తల్లో ఏమున్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఆ రెండు దినపత్రికల్లో ఒక వార్తని, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు సిఐడి అధికారులకి చెప్పింది ఒకటైతే వీళ్ళు ఇంకో రకంగా చెప్పారని చెప్పి ఏ విధంగా వక్రీకరిస్తూ ఒక విషపూరితంగా రాశారో ఒకసారి మీరే చూడండి. ఎందుకంటే బూతుజ్యోతిలో ధర్నా చేయడానికి వెళ్తున్నట్టు చెప్పారు, టీడీపీ కార్యాలయంపై దాడి విషయం తెలియదు, సిఐడి అధికారుల విచారణలో సజ్జల వెల్లడి. అదే రోతనాడులో తెలియదు, గుర్తులేదు, చెప్పలేను, తెదాపా కార్యాలయంపై దాడి కేసు విచారణ కాదు, సిఐడి అధికారులు సజ్జల దాటవేస సమాధానాలు అని చెప్పి క్వశ్చన్ వీళ్ళే, ఆన్సర్ వీళ్ళే. సిట్టు వాళ్ళు ఏం క్వశ్చన్ అడిగారో తెలియదు, సజ్జల గారు ఏం చెప్పారో తెలియదు, బట్ ఈనాడు ఆంధ్రజ్యోతిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే క్వశ్చన్, వాళ్ళే ఆన్సర్, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాసేస్తారు. సజ్జల గారు అసలు ఆ రోజు ఉంది బద్వేల్లో ఉన్నారు, ఆ రోజు తాడేపల్లిలో లేరు. బద్వేలుకి సంబంధించి ఆల్రెడీ ఎన్నికల ఉప ఎన్నికలు జరుగుతూ ఉంటే దానికి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నారు. క్లియర్గా ఆయన అంతకుముందు మంగళగిరిలో ఏదైతే అధికారులు పిలిస్తే, పోలీసుల అధికారులు పిలిస్తే దానికి ఆల్రెడీ విచారణకు హాజరయ్యి చెప్పారు. మళ్ళీ కూడా ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా ఎస్ వాళ్ళు విచారణకు పిలిచినప్పుడు ఎస్ విచారణకు వెళ్లారు. వెళ్ళి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పారు. అసలు నాకేం సంబంధం, నేను ఇక్కడ లేను అని చెప్పి క్లియర్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. దాంట్లో చూడండి, వాళ్ళే మళ్ళీ దొరికిపోతా రాస్తారు. లోపలికి వెళ్తే ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తగవని కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఖండించకపోవడంపై ఏమంటారు? సజ్జల గారు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేదని ఎవరన్నారు? దాడి చేయటం ఎవరైనా తప్పని చెప్పారు ఆ రోజు కూడా. కానీ ఆ దాడి జరగటానికి కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నారా లోకేష్ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని అడ్డంగా బలిసినటువంటి ఆ పట్టాభి అనే అతని చేత బోషిడికి ఆయన తిట్టించి, మళ్ళీ దానికి సంబంధించి రెండు రోజులు మీరే ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో దీక్ష చేశామని చెప్పి అక్కడ కూడా ఉండి ఒక ఐదు నిమిషాలు టైం ఏమన్నా నాకు వెళ్ళి లేపేసి వస్తా అందరిని అని చెప్పి పరిటాల సునీత మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టుగా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడటం, ఇవన్నీ ప్రజలు గమనించలేదనుకుంటున్నారా? ఏదో మీరు అడ్డదారులు ఈవీఎంలు అధికారంలోకి వచ్చేస్తే అన్ని మర్చిపోతారనుకుంటే అట్లా, మోసపూరితంగా అధికారంలోకి వచ్చేస్తే అన్ని మర్చిపోతారు ప్రజలని అనుకుంటే ఎలా? సో దానికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏం సంబంధం, లేళ్ల అప్పిరెడ్డి గారికి ఏం సంబంధం, తలశిల రఘురామ్ గారికి ఏం సంబంధం, లేదా దేవినేని అవినాష్ గారికి ఏం సంబంధం? వాళ్ళందరినీ మీరు తీసుకొని వచ్చి వీళ్ళందరినీ ఇరికించాలనేటువంటి కుట్రలో భాగంగా కేసులు పెట్టి వేధింపులో భాగంగా మీరు పిలిచారు విచారణకు, అయినా కూడా వాళ్ళ విచారణకు వచ్చారు. అయినా మీ ఇష్టం ఉన్నట్టు వక్రీకరిస్తూ కథనాలు. అంటే ఆయనంట వెళ్తున్నారని ఆయన చెప్పి వెళ్ళారంట, ఆయన చెప్పి వెళ్ళారని చెప్పి ఈ విధంగా ప్రజల మెదడులోకి విషం చిమ్మేటటువంటి కార్యక్రమంగా ఇంకేంది ఇది? రెండు, ఇందులో ప్రభుత్వ అది ఆ వీడియోలో చిత్రాలు చూసి నేనేం చెప్పలేను అని సజ్జల గారు అన్నట్టుగా ఓ పార్టీ కార్యాలయంపై అంత దాడి జరిగితే బాధ్యులపై చర్యలు తీసుకోవడం ప్రభుత్వం వైఫల్యం చెందిందా? ఆల్రెడీ అరెస్ట్ చేశారు, వాళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్లారు, రిమాండ్ చేశారు, మళ్ళీ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. దీనికి ప్రభుత్వం ఎక్కడ చర్యలు తీసుకోవాలా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వాళ్ళ మీద కేసు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది మర్చిపోతే ఎలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే కేసు పెట్టారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళారు. తర్వాత బెయిల్ వస్తే, ప్రొసీజర్ ప్రకారం బెయిల్ వస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎలా వక్రీకరించి రాస్తారో చూడండి కథనాలు. పోలీసుల కుర్చీల్లో నేతలు కూర్చున్నారంట, డిఎస్పీ సీఐల కోసం తెచ్చిన కుర్చీల్లో అంబటి రాంబాబు, అన్నాబత్తుని శివకుమార్ కూర్చున్నారని చెప్పి ఇది ఒక వార్త. వాళ్ళు ఏమైనా వెళ్ళి పోలీసుల చైర్లో, పోలీస్ స్టేషన్లో ఏదో డిఎస్పీ చైర్లో కూర్చున్నారా? అరే బయట కుర్చీలు వేస్తారు, ఆ కుర్చీల్లో కూర్చుంటే అది కూడా తప్పు అన్నట్టుగా. అసలు మీరు మారరా? మీ జీవితం అంతా ఇంతేనా? కడుపుకు అన్నం తిని వార్తలు రాయంటారు బాబు అండి. ఎన్నిసార్లు చెప్పినా కడుపుకు అశుద్ధం తిని ఇట్లాంటి వార్తలు రాసి ఈ విధంగా వక్రీకరిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, దేవినేని అవినాష్ గారి మీద వాళ్ళేదో వాళ్ళేదో మాకు వెళ్తున్నామని వాళ్ళకి చెప్పేసి వీళ్ళందరూ వెళ్ళి దాడి చేసినట్టుగా ఇంకా ప్రజల మెదడులో ఇలాంటి విషం చిమ్మేటటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.